ఇది కొనడం అనేది నా డ్రీమ్ అనమాట. ఎప్పటి నుంచో రోడ్డు మీద చూస్తుంటే బేరం అడుగుతున్నాను కాబట్టి నాకు నచ్చిన రేట్కి రావట్లేదని ఎన్నిసార్లు బేరం అడిగి మరీ వెనక్కి వచ్చేసాను, కొనుక్కుందాం కొనుక్కుందామని. అలా అని చెప్పి పెద్ద కాస్ట్ ఏమి కూడా కాదు, కాకపోతే నేను అనుకున్న కాస్ట్లో రావట్లేదు అని అసలు ఇన్నాళ్ళ నుంచి వెయిట్ చేసి ఇప్పుడు కొనుక్కున్నాను అనమాట. ఆన్లైన్లో చూసి చూసి నేను ఎక్స్పెక్ట్ చేసిన ప్రైస్కి అయితే ఇంక రాదులే, చేసేది ఏమీ లేక. అది ఏంటి అంటే చిన్న రోల్ అనమాట. పూజ చేసుకోవడానికి కిచెన్లో యూస్ చేసుకోవడానికి సింపుల్గా బాగుంటుంది అని చెప్పి తీసుకున్నా. ఫ్లిప్కార్ట్లో బుక్ చేసా. క్వాలిటీ అయితే బాగానే అనిపించింది, కాకపోతే ప్రైజే ఎయిటీ రూపీస్ ఎక్కువ పెట్టా. బయట ఏమో ఫోర్ హండ్రెడ్ రూపీస్ అలా చెప్తున్నారు. ఫ్లిప్కార్ట్లో ఎయిటీ రూపీస్ పెరిగింది, ఫోర్ ఎయిటీకి తీసుకున్నా. ఎందుకంటే బయట ఒకటే షేప్లో ఉంటున్నాయి, ఇది ఓవెల్ షేప్లో ఉంది కొంచెం, అందుకే నాకు బాగా నచ్చి తీసుకున్నాను. ఎయిటీ రూపీస్ ఎక్స్ట్రా పెట్టైనా సరే. బయట చూస్తున్నా ఆన్లైన్లో చూస్తున్నా ఎక్కడైనా ఒక యాభై రూపాయలు తగిన ప్రైస్ తగ్గిద్దేమో అని చూశాను. బయట అయితే ఎన్నిసార్లు బార్గని అడిగి వదిలేశాను. ఎందుకంటే మనం మిడిల్ క్లాస్ వాళ్ళం కదా, ఒక యాభై రూపాయలు తగ్గినా తగ్గినట్టే అని ఆలోచించుకునే టైపు నేనైతే. నేనైతే అంతేనండి, ఒకటికి నాలుగు సార్లు బేరం అడిగి నాకు నచ్చిన ప్రైస్కి వస్తేనే తీసుకుంటా, లేకపోతే లేదు. మీరు కూడా నాకులాగే బార్గెనింగ్ స్కిల్స్ ఉన్నాయా, లేకపోతే డైరెక్ట్గా వాళ్ళు చెప్పిన ప్రైజెస్కి తీసుకుంటారా? కామెంట్ చేయండి. నేనైతే చాలాసేపు బార్గెనింగ్ చేస్తా, అందుకని నాతో ఎవ్వరు షాపింగ్కి రారు. ఇంకా ఈ వీడియో అంతే, మరి నెక్స్ట్ కలుద్దాం. Bye bye.